హాయ్ అండి, ఈరోజు శనగ పలుకుల చట్నీ చేసుకుందామా? ముందుగుండా కొంచెం వన్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసినాక చక్కగా శనగ పలుకులు ఒక పావు తీసుకొని అందులోని ఒక పది ఎండు పది పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అది కూడా సిమ్లో చేసుకోవాలి. సిమ్లో చేసుకున్నాక అందులోనే ఒక వన్ ఇంచు అల్లము, ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసి శుభ్రంగా సిమ్లోనే చక్కగా రోస్ట్ చేసుకోవాలండి. మరీ హైలో పెడితే శనగ పులుకులు చక్క నల్లగా అయిపోతాయి, చట్నీ కూడా కలర్ బాగోదు. అందుకు శుభ్రంగా సిమ్లోనే కొంచెం ఓపికతోనే శనగ పలుకుల్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ డైట్లో ఉన్న వాళ్ళైతే అసలు చ ఆయిల్ కూడా వేయకుండా కూడా ఇలాగ సేమ్ ఇదే మెథడ్లో కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. కానీ శనగపలుకుల చట్నీ అన్ని దాంట్లోకి అయితే చాలా బాగుంటుంది అని చాలా ఇష్టంగా పిల్లలు కూడా ఇష్టపడతారు. అండ్ హెల్తీ కూడా. ఇందులో వైటమిన్ ఈ ఉంటుంది కాబట్టి, అండ్ వైటమిన్ ఈతో పాటు ఏ విటమిన్ కూడా ఉంటుంది, అండ్ దీంట్లో ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది కాబట్టి చక్కగా తినొచ్చు. కానీ ప్రతి దానికి చట్నీ కొంతమందికి ఇదే చట్నీ కానీ ఆప్షన్ పెట్టుకుంటారు, ఎందుకంటే ఇది అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత కొంచెం ఫ్రై అయ్యాయి కాబట్టి కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకున్నాం. ధనియాలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ధనియాల తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటున్నామండి. జీలకర్ర కొంచెం తగ్గించే వేసుకోవాలి. వేసినాక కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ స్మెల్ మనకు తెలుస్తుంది, అది శుభ్రంగా ఫ్రై అయింది, జీలకర్ర ధనియాలు అనే స్మెల్ వస్తుంది. దాన్ని బట్టి మనం దాన్ని చూసుకొని ఆపేయాలి స్టవ్ని. శుభ్రంగా ఫ్రై అయ్యిందో లేదో చూసుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. కలర్ కూడా చక్కగా రెడ్గా వచ్చింది, ఏమి మాడకుండా. ఇవి ఇంక ఇప్పుడు చల్లారాలి. దీన్ని ఇలాగే వదిలేయాలి, కొంతసేపు ఇలా వదిలేయాలి. దీనికి తొక్క తీసి తోలు తీసి ఇవన్నీ అవసరం, పెద్ద జంజటాలు ఏం పెట్టుకోకుండా అలాగే మిక్సీ చేసేయచ్చండి. దీనివల్ల ఏం ప్రాబ్లం ఏం కాదులేండి. చాలామంది తోలు తీస్తారు, అవేం అవసరం లేదు. ఆపేస్తున్నాను, స్టవ్ ఆపేసి చల్లారినంత వరకు వెయిట్ చేయాలండి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ చేశాను. ఆ మిక్సీ చేసిన తర్వాత కొంచెం దాన్ని వదిలేయడం అనేది కొంచెం వాటర్ వేసి వేసినాక కొంచెం తాలింపు పెట్టుకోవచ్చు. తాలింపు పెట్టుకోకపోయినా పర్లేదు, టేస్ట్గా ఉంటుంది. లేదంటే ఇలాగ చేసుకోవచ్చు. వన్ స్పూన్ ఆయిల్ వేసాను. అందులో ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకొని, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక మూడు నాలుగు వేసుకొని, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ లేనిది అసలు వంట అవ్వదు నాకు, అంత ఇష్టం ఇంగువ అంటే. ఆ తర్వాత చక్కగా దోశలు వేసుకొని, ఆ దోశలు వేసుకొని ఆ దోశలతో ఈ చట్నీ తింటే భలే ఉంటుందండి.
కొంచెం వేడి నీళ్ళు వేసాను, ఎందుకంటే ఆ చట్నీ కొంచెం ఆయిల్ తగ్గించాను. అండ్ ఇది కూడా పలచగా కొంచెం అవ్వాలి, మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు కాబట్టి. ఇంక దోశలు వేసుకుంటున్నాము. అయిపోయిందండి. ఇది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పిల్లలు ఏ టైంలో కానీ ఇది పెడితే మాత్రం భలే ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ కంటే ఇలాంటి ఫుడ్ పెట్టండి, హెల్తీగా ఉంటారు. Thank you for watching.